అందరికీ నమస్కారము. మరి సిరిసిల్ల జిల్లా చంద్రంపేట గ్రామము. నా పేరు మొగిలి భూలక్ష్మి, మా ఆయన పేరు మొగిలి శ్రీనివాసు, నా కొడుకు పేరు మొగిలి సృజను. మొగిలి సృజను మా కొడుకు. నవోదయ సీట్ వచ్చింది నా కొడుకు, నవోదయ చదువుకుంటాడు. రన్నింగ్లో ఫస్ట్. కేరళ కూడా తీసుకుపోయారు నా కొడుకును, అక్కడ కూడా రన్నింగ్లో ఫస్ట్ వచ్చిండు. అనుకోకుండా కొంచెం ఫీవర్ వచ్చింది. ఫీవర్ వస్తే హైదరాబాద్కు తీసుకొచ్చిన. హైదరాబాద్ సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నాడు హైదరాబాద్ తీసుకొచ్చిన. ఫీవర్ అనుకోకుండా వచ్చింది. మంచి హాస్పిటల్ కదా, నా కొడుకు బతుకుతాడు, నా కొడుకు ఏం కాలేదు, అన్ని టెస్టులు చేస్తారు కదా అని చెప్పి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నాడు యశోద సికింద్రాబాద్ యశోద హాస్పిటల్ తీసుకొచ్చిన. ఇక్కడ సార్ వాళ్ళు ట్రీట్మెంట్ చేసిర్రు. ఏదో అది మాయజాలు జబ్బు, అది ఏం జబ్బో నాకు తెలియదు, బ్లడ్ క్యాన్సర్ అని చెప్పి అన్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై తొమ్మిది నాడు అడ్మిట్ అయినా నేను. ఇప్పటి వరకు పదకొండు లక్షలు తీసుకొచ్చిన. పదకొండు లక్షలు ఖర్చు పెట్టిన, ఇంకా పెట్టలేను, నా దగ్గర లేవు. మేము లేని వల్ల మేము గిరిజనులము, మాతో కావట్లేదు. మొన్న శుక్రవారం నాడు మా అధ్యక్షులు వెంకటేశ్వర్లు అన్న ఇంకో సారు ఇద్దరు వచ్చి ఇది ఏం ప్రాబ్లం అని చెప్పి సారు.
ఇప్పుడు మాట్లాడు.
సిరిసిల్ల జిల్లా చంద్రంపేట గిరిజనులు నిరుపేదలు. ఆ పేరు మొగిలి భూలక్ష్మి శ్రీనివాసు, వాళ్ళ బాబు పేరు సృజన్. నవోదయలో నెంబర్ వన్ టాపరు. రన్నింగ్ రన్నింగ్లో కేరళ కూడా వచ్చింది స్టేట్ నుంచి. అయితే అబ్బాయికి ఏదో తెలియని వ్యాధి వచ్చి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఇక్కడ తీసుకొచ్చారు. పదకొండు లక్షల రూపాయలు కట్టిరు సికింద్రాబాద్ యశోద హాస్పిటల్లో. ఇవాళ డిశ్చార్జ్ చేద్దాం అనుకునే టైంకు మళ్ళా ఆ ఫీవర్ వచ్చేసింది బాబుకి. మరి కోవిడ్ లక్షణాలు కూడా ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఐసీయూలో పెట్టాలని చెప్తున్నారు. భరత్ సార్ని కలిస్తే శుక్రవారం, మొన్న శుక్రవారం నేను యామిని కుమార్ మా మిత్రుడు ఉద్యోగుల సంఘం నాయకుడు యామిని కుమార్ వస్తే సోమవారం డిశ్చార్జ్ చేస్తాం, బాబు బాగానే ఉందన్నారు. మళ్ళీ ఇప్పుడేమో బాబుని మళ్ళీ సీరియస్ ఉంది, ఐసీయూలో పెట్టాలని చెప్తున్నారు. ఇంకొక అంటే చెప్పలేము అని చెప్తున్నారు, చాలా ఖర్చు అవుతుందని చెప్తున్నారు. ఇప్పటికీ ఆ తల్లి పాపం పదకొండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంది. ఒక తల్లి ఆ నవమాసాలు కని పెంచి చాలా ఇబ్బంది పడి ఆ బాబుని పదిహేను సంవత్సరాలు తన కంటికి రెప్పలా కాపాడుకున్న బాబు ఈరోజు ఆ బాబు పోతాడనే భయంతో చాలా అంతగా నరకం. ఈరోజు నేను టూ డేస్ నుంచి వస్తున్నా, చూస్తున్నా, నరకం అనిపిస్తుంది. దయచేసి కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గారు కానీ.